హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? కాదు, మీరే చూసేయండి, నేనేం చెప్పను. సరే సరే చెప్పేస్తాను. డీమార్ట్, సారీ డీమార్ట్ కాదు, మాకు దగ్గరలో డీమార్ట్ కాకుండా నేషనల్ మార్ట్ ఏదో అంట. నాకు ఒకవేళ పేరు చూసినా కూడా నాకు చదవడం రాదు, తెలుసు కదా మీకు. నేషనల్ మార్ట్ అంట, అక్కడ అన్నీ తక్కువ దొరుకుతున్నాయి, డీమార్ట్ కంటే తక్కువ దొరుకుతున్నాయి అని అన్నారు మా ఆయన. అందుకని అక్కడ తీసుకుందామని అయితే వెళ్ళినాము. పర్లేదు, డీమార్ట్ కంటే కొంచెం తక్కువే అనిపించినాయి రేట్లు, మరీ ఎక్కువ ఏం తీసుకోలేదు. నాకు అవసరం ఉండేది మెయిన్ సర్ఫ్ ప్యాకెట్స్ లేవు, మిషన్లో సర్ఫ్ అయిపోయింది, అందుకోసమే మెయిన్ సర్ఫ్ కోసం వెళ్ళి ఇంకా కొన్ని సామాన్లు అయితే తీసుకున్నా. ఇక్కడ కిరాణా షాప్లోనే తీసుకుంటా ఎక్కువ వరకు నేను. సబ్బులు, షాంపూస్ అట్లాంటివి ఇక్కడ తీసుకుంటా చాలా వరకు. ఇంకా డీమార్ట్లో ఎట్లా మనకి అట్లనే సేమ్ ప్రైజులు, ఇంకా అక్కడ ఏమి దాని రేట్ ఏముంటుంది అన్నీ రాసి పెట్టుకొని ఉన్నాయన్నమాట. కానీ కొన్ని కొన్ని ఏమో బయట దొరికేవి కొన్ని తక్కువ రేట్ అనిపిస్తాయి, ఇక్కడ చూస్తేనేమో అవి ఎక్కువ రేటు ఉంటాయి. ఇక్కడ ఎక్కువ రేటు ఉన్నాయి, బయట కొంచెం తక్కువ రేటు దొరుకుతాయి. ఏంటో మరి ఇట్లా. అంటే ఇందాక కవర్స్లో, ఈ కవర్లలో ప్యాకింగ్ ఉన్నాయైతే ఎప్పుడు తీసుకోము. నార్మల్గా మనకి అక్కడ ఓపెన్గా బాక్స్లలో పెడతారు కదా ఫుడ్ ఐటమ్స్, అంటే పప్పులు, రవ్వ, పిండులు అవి అవైతే తీసేసుకున్నా. ఇంకా ఆయిల్ విషయానికి వస్తే ఆయిల్ ఆయిల్ అయితే మేము ఇంకా పదిహేను పదిహేను లీటర్ల క్యాన్ ఉంటుంది కదా, ఆ క్యాన్ అయితే తెచ్చుకుంటాం. ఇంకా ఆయిల్ అయితే తీసుకోలేదు నేను, ఇంకా బ్యాగ్ కూడా తీసుకురాలేదు, మర్చిపోయినా. ఇంకా ఆటోలోనే బియ్యం కోసం, రేషన్ బియ్యం కోసం పెట్టుకున్న సంచి అయితే ఉంది. చిన్న చిన్న సబ్బులు, పప్పులు, ఉప్పులు అన్నీ అందులో పెట్టేసిన ఆ సంచిలో. ఇంకా సర్ఫ్, ఇంకా ఏమంటారు కొన్ని చీపురు కట్ట అవి ఇవి తీసుకున్నా, అవైతే ఇంకా ఆటోలో వెనక వేసుకున్నా. అయితే మామూలుగా ఇప్పుడు నేను మెయిన్ వచ్చింది సర్ఫ్, ఇంకా ఈ పేస్ట్లు, ఈ మసాలాలు, ఈ సబ్బులు కొంచెం అక్కడ ఆఫర్లో ఉంటాయి, తక్కువ పడతాయి కదా. ఈ వీటి కోసం అయితే నేను డీమార్ట్కి వెళ్తా, ఈ సబ్బుల కోసము, ఈ మసాలాలు ఇట్లాంటివి ఏమైనా ఉంటే అక్కడ తక్కువ పడతాయి. కానీ మనం ఇక్కడ పప్పులు, ఉప్పులు అయితే నేనైతే ఎక్కువ కిరాణా షాప్లోనే తెచ్చుకుంటా. ఇక్కడ నాలుగు డీమార్ట్కి వెళ్తే మనం నాలుగు వేలు పెట్టినా, ఐదు వేలు పెట్టినా, పదివేలు పెట్టినా సామానే కనిపించదు. కానీ మన ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర పెద్ద కిరాణా షాప్ ఉంటుంది, అక్కడ తీసుకుంటే ఒకటి రెండు వేలు పెట్టినా సరే ఫుల్ సామాన్ కనిపిస్తుంది. అదేందో మరి అర్థమే కాదు. సేమ్ ఐటమ్స్ ఇక్కడ తీసుకుంటే రెండు వేలు రెండు వేలు చిల్లర పడితేనే అదే మస్తు గొప్ప. ఇక డీమార్ట్ పోతే నాలుగైదు వేలు పట్టుకపోయినా కూడా కనిపించవు సామాన్లు అయితే, ఎందుకో మరి. మనం ఏం చేస్తామంటే అక్కడ రేట్ చూసుకొని ఎక్కువ పోసేసుకుంటాము. ప్యాకింగ్ సామాన్లు ఉంటాయి కదా, ఈ పప్పులు, ఉప్పులు, ఇంక ఇవి తక్కువ ఉన్నాయి కదా అనేసి పోసుకుంటూనే ఉంటాం. కానీ బిల్లు దగ్గరికి వస్తే మస్తు అవుతుంది. ఇంకా నేను ఇంతకీ ఏమేమి తీసుకున్నా, బిల్లు ఎంత అయింది చెప్పండి.
మళ్ళీ అన్నీ తీసుకొని లే, ఇంకా ఎర్రపప్పు కందిప కందిపప్పు తీసుకున్నా, పెసరపప్పు ఇట్లా తీసుకునే లేదు. మైదా ఇంకా చపాతీ పిండి కూడా తీసుకున్నా, ఎందుకంటే గోధుమలు ఇంకా పట్టించలేదు, వర్షాలు పడుతున్నాయి, ఇంకా ఎండబెట్టడానికి అవ్వట్లేదు అని చెప్పి కొంచెం రెండు కిలోలు చపాతీ పిండి కూడా తీసుకున్నా ఈసారి. పల్లి, పెసర పెసర్లు ఇంకా ధనియాలు, ఉప్మా రవ్వ. ఎక్కువైతే దొడ్డు రవ్వనే తింటారు, సన్న రవ్వ అసలు తినరు. కొంచెం తీసుకున్నా, ఇది కొంచెం అది కొంచెము. నాకే ఎప్పుడైనా తినాలనిపిస్తే వేడివేడిగా చేసుకుంటా. ఇంకా మెయిన్ వచ్చి సర్ఫ్ ప్యాకెట్స్ వచ్చి సర్ఫ్ ఎక్సెల్ ఇంకా టైడ్ ఉంది కదా, ఇవి రెండు కలిపి పెడతా నేను. కలిపి ఒక బాక్స్లో నింపి పెడితే వాషింగ్ మిషన్లో అట్లా డైరెక్ట్గా వేసేస్తా. రెండు కలిపి పెడతాం కాబట్టి అవి రెండు కలిపి ఒక మూత వేసి తినంటే రెండు మంచిగానే ఉంటాయి కదా. సర్ఫ్ ఎక్సెల్ మంచిగా కాస్ట్లీ, ఇంకా మురికి కూడా మంచిగా పోతాయి. ఇంకా విల్ ఉంది కదా, ఆ will powder ఇంకా will Surf powder అయితే ఎప్పుడైనా బయట కడగడానికి, ఏదైనా బట్టలు మామూలుగా మసి బట్టలు మ్యాట్స్ ఉతకడానికి అది నానబెట్టేస్తా. ఇంక ఇది సామాను చూడండి, ఏం తేలేదు, ఇంకా చాలా తక్కువ తెచ్చిన, ఇంకా చాలా ఉన్నాయి. బ్రష్లు బ్రష్లు కూడా అందులో నేను తీసుకోను ఎప్పుడు, బయట కిరాణంలోనే తీసుకొస్తా బ్రష్లు ఇంకా షాంపూస్ ఇంకంతే. చాలా వరకు అయితే నేను కిరాణా షాప్లోనే తెస్తా. సర్ఫ్ మాత్రం అవసరం ఉన్నప్పుడే వెళ్తాను. సర్ఫు సర్ఫ్ కూడా ఈసారి చాలా తక్కువ తీసుకొచ్చిన. ఎప్పుడైనా ఇంకా కొంచెం పెద్ద పెద్దగానే తీసుకో పెద్ద ప్యాకెట్సే తీసుకొస్తుంటే, ఇప్పుడైతే చాలా చిన్నవి తీసుకొచ్చిన. ప్రస్తుతానికి ఇక నడవని అని చెప్పి చిన్నవి తీసుకొచ్చిన. ఇది సామాను మొత్తానికి. సరే సరే కానీ ఇప్పుడు బిల్ ఎంత అయింటుందో ఒకసారి గెస్ చేయండి. ఇంకా సామాన్లు తీసుకొచ్చి ఇంకా సర్దేసిన డబ్బాలల్లా, ఇంకా మొత్తం సర్దలేదు. ఇవి అయిపోయినప్పుడు మాత్రమే సర్దుతా ఎక్కువ వరకు. అయిపోయినప్పుడు డబ్బా కడిగేసి అప్పుడు తుడిచి పోసుకుంటాము. అంతవరకు కొన్ని ఫ్రిడ్జ్లో పెడతా, కొన్ని ఏమో ఇంకా డబ్బాలలో పోసి పెడతా, లేదంటే కొన్ని ప్యాకింగ్ అట్లే ఉంచుతా అయిపోయేంతవరకు. ఇంకా జొన్నలు కూడా తీసుకున్నాను అనమాట. జొన్నలు ఈరో ఏమంటారు, ఇప్పటి నుంచి అప్పుడప్పుడు నైట్ పూట వండుదామని జొన్నలు తీసుకున్నా. ఓకే అండి, మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి.